దేవుడు ఇస్తాడా అన్నాను. అప్పుడు అన్నా నేను అంటదు, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. దేవుడికి స్తోత్రం. ఎనభై ఐదు సంవత్సరాలు విశ్వాస జీవితంలో, ప్రార్థన జీవితంలో, భక్తి జీవితంలో కుడి ఎడమలకు త్రొట్టిలకుండా ఎన్నో పోరాటాలు అయిన వారి వలన, బంధువులను ఎన్నో పోరాటాలు, నిందలు, అవమానాలు వచ్చినప్పటికీ ఎవ్వరిని గుచ్చి చెడ్డ ప్రచారం చేయకుండా, పల్లెత్తు మాట అనకుండా, ఒకే మాట ఆంటీ నోట, యెహోవా ఈరే, యెహోవా ఈరే అంటూ తన శేష జీవితాన్ని వాక్యంతో, ప్రార్థనతో, వాక్యంతో, ప్రార్థనతో తన సమయాన్ని గడిపింది. కనుక ఆయన భక్తుల మరణం ఆయన దృష్టికి విలువ గలది కనుక ఎవ్వరితో చేయించుకోకుండానే ఆంటీ చక్కగా ప్రభు సన్నిధికి ఏం చేశారు? చేరి ఉన్నారు. ప్రేరా, ఆమె కోరుకున్నట్టుగా దేవుడు ఏం చేశాడు? రెండంతలు. ఆమె కోరుకున్నట్టుగానే రేడు రెండంతలు మేలు చేసి దేవుడు ఆ భక్తురాలిని తన సన్నిధికి, ఎక్కడా అభిషక్తులైన డేవిడ్ అయ్య గారి క్యాంపస్లో ఏండి ఆ భాగ్యం నాకు దక్కుతుందో లేదో తెలీదు, మా అమ్మకు దక్కింది ఆ భాగ్యం, సీమోను గారి భార్య రూతమ్మ గారికి దక్కింది ఆ భాగ్యం. మరి ఇంకెవరిని ఉన్నారు మరి మర్చి మరి తర్వాత విజయ ఆంటీ గారికి ఎంత ధన్యత అండి నిజంగా. ఏండి అంతకంటే ఏం కావాలండి? నేను అదే నీకు చెప్పాను కదా గతంలో, నేను దేవుని అసలు అదే అడుగుతున్నాను ప్రేరా. కనుక ఆయన రాకడెప్పుడు తెలీదు, మన పోకడెప్పుడు తెలీదు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆంటీ దేవుణ్ణి ఇరవై ఇరవై ఆరో సంవత్సరం చూచింది. అంత బలహీనతలో కూడా సోఫాలో కూర్చొని ఇక్కడ ఆరాధనలో ఏకీభవించి ఎంత సిద్ధపాటు అండి. ఆ సిద్ధపాటు మనకుందా? అంత బలహీనతలో ఆయాసం వస్తున్నా అమ్మ అమ్మ అంటూనే మనతో పాటు దేవుని సన్నిధిలో ఏకీభవించి మంచి నిద్రాని ప్రభునందు మృతునందు మృతులు ధన్యులు అన్నట్టుగా ఆ ధన్యతను పొందుకొని ఆమె ఎక్కడికి వెళ్ళిందండి? ఏంటి, తరతరాలకు మా నివాస స్థలము నీవే అన్నట్టుగా దేవుడు ఆమెకి మంచి నిద్రను దయచేశారు. కనుక దేశభక్తుల వారి కుటుంబం యొక్క ఆదరణ కొరకు ప్రార్థన చేయండి. ఆమె భూస్థాపన కార్యక్రమం కూడా ప్రభు చిత్తమైతే ఏ ఆటంకం లేకుండా ఈరోజే చుట్టాలందరూ త్వరగా వచ్చేలాగున ఈరోజే ఆ కార్యక్రమం కూడా అయిపోలాగున కూడా ప్రార్థన చేయండి. మంచిది పిల్లరా.
దేవుని సన్నిధికి వచ్చిన మన జీవితంలో ఈ నూతనమైన సంవత్సరంలో దేవుడు ఏంటి బంధకాలో పడి ఉన్నటువంటి నిరీక్షణ గలవార్లరా మీ కోటలోనికి ప్రవేశించండి, ప్రవేశించండి. దేవుడు ఏం చేస్తానన్నాడు? రెండంతల మేలు చేస్తాను. దేవునికి స్తోత్రం. రెండంతల మేలు చెయ్యాలి అంటే నువ్వు ఎలా జీవించాలి? ఆయన సన్నిధిలో ఆయన యందలి భయభక్తులు కలిగి ఆయన విధులను, ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడాలను గైకొంటూ ఆయన వాక్యానుసారంగా నువ్వు జీవించి మంచి పోరాటాన్ని పోరాడుతూ నీ విశ్వాసాన్ని ఏం చేసుకోవాలి? కాపాడుకోవాలి. ఈ రోజులో ఎంతోమంది తమ విశ్వాసాన్ని కాపాడుకోలేక దేవుని మందిరానికి వచ్చాను, దేవుడు నాకేం చేశాడు అంటూ దేవుని మీదనే సనిగేవారుగా, విసుక్కునేవారుగా ఉంటున్నారే. కానీ ఏంటి, ఇందాక దా మన పీటర్ గారు పాడినట్టుగా అంతా మన మంచికే. కనుక ఏం జరిగినా స్తుతించకుండా ఉండలేను, ఆరాధించకుండా ఉండలేము. కనుక పిల్లరా, మనకి ఏ శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా ఏం మానకూడదు? ఆరాధన మానకూడదు. దేవునికి స్తోత్రం. ఆరాధన మనం మానకూడదు. ఆయనను ఆరాధించేవారుగా మనం ఉంటేనే మన కుటుంబాలు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటాయి. దేవునికి స్తోత్రం. కనుక ఈ నూతనమైన సంవత్సరంలో మరలా ఈ ఉదయకాలపు ఆరాధనకు వచ్చిన మీతో దేవుడైన యెహోవా యిర్మీయా ద్వారాగా మాట్లాడుతున్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట వినక దేవుని మీద సనిగారు, విసుక్కున్నారు, తిరుగుబాటు చేశారు. కానీ దేవుడు శాశ్వతమైన ప్రేమతో ఇశ్రాయేలు వారిని ప్రేమించి వారితో ఒక అద్భుతమైన మాట యిర్మీయా గారు విలపిస్తూ ఒక చక్కని మాట ఆనాటి ఇశ్రాయేలు వారితో కాదు, ఈనాడు నూతనమైన సంవత్సరపు ఆరాధనకు వచ్చిన మనతో కూడా మాట్లాడుతున్నాడు. యిర్మీయా విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుకుందాం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది కనుక మనము, అబ్బబ్బా ఇశ్రాయేలు వారులారా, ఈ రోజు వరకు మనము సజీవులుగా ఉన్నామంటే గల కారణం ఏంటో తెలుసా? ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయము నాలుగో వచనమా చదవండి. ద్వితీయోపదేశ కాండం, మీ దేవుడైన యెహోవాను హత్తుకొనిన మీరందరూ నేటి వరకు. అది ఎవరిని హత్తుకున్నావు? చెప్పాలి చెప్పాలి. మన దేవుడైన యెహోవాను హత్తుకొని ఉన్న మనమందరం విజయాంటి గారు తన దేవుడైన యెహోవాను హత్తుకుంది కనుకనే ఎనభై ఐదు సంవత్సరాలు, ఎనభై ఐదు పూర్తి చేసుకుని ఎనభై ఆరు సంవత్సరాలు అడుగు పెట్టడానికి దేవుడు కృప చూపించాడు. అంత ఆయుష్ మనం బ్రతుకుతామో లేదో, కానీ ఇక్కడ దేవుని యొక్క వాక్యం అంటే ఏమంటో తెలిసిందా? నీ దేవుడైన యెహోవాను నువ్వు హత్తుకొని, హత్తుకొనడం అంటే కౌగులించుకోమనా బైబిల్ని, ఆయన వాక్య ప్రకారం జీవించాడు. రూతమ్మ, నువ్వు ఎందుకు అంతగా దీవించబడ్డావు? మోయాబీయురాలని నీవు ఇంతగా ఆస్వాదించబడ్డానికి, బెత్లెహేముకే బోయాసుకే భార్య అయిపోయి క్రీస్తు వంశావళిలో చేరటానికి కారణం ఏంటమ్మంటే రూతమ్మంటది, నేను మోయాబులకు మోయాబుల దేవతకు యాజకురాలైన నేను ఆ మోయాబు దేవతలను విడిచిపెట్టి, ఏంటి ఆ మోయాబు దేవతలను విడిచిపెట్టి దేవుడైన యెహోవాను ఏం చేశాను, నేను హత్తుకున్నాను కనుకనే ఆయన రెక్కల క్రిందకు వచ్చిన నాకు సంపూర్ణమైన బహుమానం కలిగింది. దేవునికి స్తోత్రం. ఈరోజు నీ దేవుడైన యెహోవాను హత్తుకున్న మనమందరం సజీవులంగా ఉన్నాము. ఆయన రెక్కల క్రిందకు వచ్చిన నీ జీవితంలో రూతమ్మకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చినట్టుగా రెండంతల మేలు చేస్తానని సెలవిచ్చిన దేవుడు నీకు సంపూర్ణమైన బహుమానం ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. కారణం యెహోవా కృపగలవాడు. అది ఏ దేవుడైనా కీర్తన గ్రంథం చదివించారు కదా పీటర్ గారు. అందుకే మనం ఏం కోరుకోవాలి? అది ఆయన కృపగలవాడు కనుకనే మనం ఎలాగున్నాం? నిర్మూలము కాకుండా. లేకపోతే ఏనాడో సైతానుగాడు మనల్ని ఎవని మృంగుదమా మృంగుదమా అంటూ గర్జించు సింహం వలె మనం మృంగేదును. కానీ మనం మృంగకుండా కాపాడుతున్నది ఎవరో తెలుసా? మన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, అదే ద్వితీయోపదేశ కాండము ముప్పై ముప్పయో అధ్యాయము ఇరవై వచనం చూడండి, అద్భుతమైన మాట. నీ పితరులైన అబ్రహాము, యా ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణం చేసిన దేశంలో మీరు మీరు నివసించినట్లు యెహోవాయే నీ ప్రాణమునకు నీ దీర్ఘాయుషునకు మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును ఆయన వాక్యమును విని విని ఆయనను హత్తుకొనున్నట్లు. అది ఏం కోరుకోమంటున్నాడు? కానీ మనిషి ఏం కోరుకుంటున్నాడు?
ఏం కోరుకున్నాడు? కీడును కోరుకుంటున్నాడు, మరణాన్ని కోరుకుంటున్నాడు. ఒరే తాగద్రా బాబు, బాబు తాగద్రా తాగద్రా అంటే ఏయ్ తాగి తాగి చచ్చిపోవడానికని ఇష్టపడుతున్నాడు. కానీ తాగి తాగి లివరు సాగిపోయి నవరంధ్రాలు గొట్టాలు పెట్టి గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేసి ఇటు భార్యని బిడ్డలని కుటుంబాన్ని బాధ పెట్టడానికని ఇష్టపడుతున్నాడేమో కానీ ఏం చేయట్లేదు, తాగటం మాంతలేదు. తాగడం ఏం చేయట్లేదు. ఏం కోరుకున్నాడు? మరణాన్ని కోరుకుంటున్నాడు. పాపం వల్ల వచ్చే జీతం అది. త్రాగుడు వల్ల ఏమొస్తుంది? అవయవాలు పాడైపోతాయి. కొంతకాలంగా నువ్వు మాయమైపోతావు. దేవుడు అంటున్నాడు, మీ దేవుడైన యెహోవాను హత్తుకున్న మీరు ఈ నూతనమైన సంవత్సరములో ఆయనను ఆరాధించడానికి వచ్చిన నీ జీవితంలో ఆయన కృపగల దేవుడు కనుక, ఆయనను హత్తుకున్న మనం అందరం సజీవులమై ఉన్నాము కనుక మన ప్రాణమునకు మన దీర్ఘాయుష్యునకు మూలమైనటువంటి యేసయ్య మాట, ఎవరి మాట వినాలి? ఆయన మాట విని ఏం కోరుకోమన్నాడు దేవుడు? అది జీవమనే పరలోక రాజ్యాన్ని, పరలోక రాజ్యాన్ని, ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం కోరుకునే వారిగా ఉంటే ఈ భూలోకంలో ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నీ గిన్నె నిండి పొర్లెంతగా నీ ఒడిలో వేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకని మన దేవుడు ఎవరు? కృపగలవాడు. రెండంతల మేలు చేస్తానన్నాడు. ఎందుకు చేసేస్తానన్నాడు? మన అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారిగా ఉన్న మనలను బ్రతికించాడు. కేవలం ఆయన కృపగలవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ కృపగల దేవుని గురించి ఏమని చెప్తున్నాడు చూడండి. రండి, యిర్మీయా గ్రంథం చదువుతల్లి ఇరవై మూడు చూడండి. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది.
ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు.
నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను.
యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను. ఆయన యందు నేను నమ్మిక ఉంచుకొని ఉన్నాను
ఆయన యందు నేను నమ్మిక ఉంచుకొనుచున్నాను.
తన్ను ఆశ్రయించిన వారి ఎడల
తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెతుకువారి ఎడల.
యెహోవా దయాళుడు. తన్ను వెదకువారి ఎడల ఆయన దయచూపువాడు.
చాలు తల్లి. రెండు మాటలు కనపడుతున్నాయి ఇక్కడ. ఏంటా మాటలు? ఒకటి ఒకటి చెప్పండి, ఒకటేంటి? అది అసలైన మాట వదిలేస్తున్నారు. ఒకటికి నాలుగైదు సార్లు చెప్తున్నా, నొక్కి నొక్కి చెప్తున్నానంటే అర్థం ఏంటి? అది మీ మైండ్లో ఉండిపోవాలి. ఫస్ట్ మాట ఏంటి? ఆయన కృపగలవాడు. రెండోది ఏంటి? తన్ను ఆశ్రయించు వారిని ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు. ఆ నమ్మదగిన దేవుని నువ్వు ఆశ్రయించి ఆయన మీద ఆనుకొని, ఆయన మీద నువ్వు ఆధారపడి, ఆయనను మాత్రమే సేవిస్తూ ఆయనను వెతికే బిడ్డగా ఉంటే ఆయన దయ ఏమవుతుందని నీ పైన, నీ కుటుంబం పైన ఆయన కరుణా కటాక్షాలను అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేయాలి? ఆయనను మాత్రమే ఆశ్రయించాలి. నీకు రెండంతలు మేలు కలగాలంటే ఆయన ఏం చేయాలి? ఆయన ఆశ్రయించాలి. ఆయన ఎప్పుడైతే ఆశ్రయిస్తావో నీ మీదకి ఏమొస్తుంది? ఆయన దయ వస్తుంది. కనుక ప్రియులారా, ఈ న్యూ ఇయర్ ఆరాధనకు వచ్చిన నీ జీవితంలో దేవుడు పన్నెండు మాసాలు తన కృపచేత నిన్ను నీ కుటుంబాన్ని కాచి కాపాడి సంరక్షించిన దేవుడు నీ ఎడల రెండంతలు మేలు చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ ఎడలైనా ఎడతెగని వాత్సల్యతతో పాటు కృప చూపిస్తున్నాడు. ఆ కృప చూపుతున్న దేవుని ఏం చేయి? ఆ కృప చూపుతున్న దేవుని మాత్రమే నువ్వు ఆశ్రయించు. ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని నిందలున్నా, ఎన్ని అవమానాలున్నా, ఎవరు ఏమి అనుకున్నా నువ్వేం చేయొద్దు, ఆయనను మాత్రం విడిచిపెట్టదు. ఈ నూతనమైన సంవత్సరంలో అడుగుపెట్టిన నీ జీవితంలో ఆయన నూతనమైన కార్యం, రెండంతల మేలు, ఒక నూతనమైన కార్యం చేయాలంటే ఆయన కృపగల దేవుడిగా ఉన్నాడు, దయగల దేవుడిగా ఉన్నాడు. ఆ కృపగల దేవుని, దయగల దేవుని ఏం చేయొద్దు? ఇంతవరకు బాధ పెట్టామేమో, ఇక బాధ పెట్టకుండా ఆయన మాత్రమే అనుసరిస్తే హబక్కూకు అన్నాడు, ఇదిగో సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు మా ఎడలా నూతన నూతన పరచమన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తన భక్తులైన వారి ఎడల, తన్ను ఆశ్రయించు వారి ఎడల ఆయన కార్యాలు ఎలాగుంటే ఎప్పుడు కూడా నూతనముగానే ఉంటాయి. ఆ నూతనమైన కార్యాలు నీవు కన్నులార చూడాలంటే, ఆ రెండంతల ఆశీర్వాదాన్ని నువ్వు కన్నులార చూడాలంటే మనము ఎవరిని వెతికేవారు ఉండాలి? మన దేవుడైన యెహోవాను మాత్రమే సేవిద్దాం.
ఆయననే వెతుకుదాం. ఆయన కృపగల దేవుడు. ఆయన వాత్సల్యత మన పట్ల ఎడతెగక ఉంటుంది. ఆయన దయ మన పట్ల నిత్యము నిలిచి రెండంతల మేలు ఈ నూతనమైన సంవత్సరంలో దేవుడు మనకు మన కుటుంబాలకు అనుగ్రహించి బలపరిచి ఆయన రాకడకు మనను సిద్ధపరచునుగాక. మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. ప్రతి ఒక్కరూ కూడా మోకరించినట్లయితే రాత్రికాల వాక్యం విన్నాం, ఉదయకాల వాక్యం కూడా విన్నాం. ప్రార్థన చేసుకో. ఎందుకంటే ఆయన కృపగల దేవుడు. ఆయన వాత్సల్యత నీపైన నీ కుటుంబం పైన ఎడతెగక ఉన్నది కనుక మనము నిర్మూలము కాకుండా మనం అనుదినము అనుదినము ఆయన నూతనముగా ఆయన మనకు వాత్సల్యతను పుట్టుచున్నాడు పిల్లరా. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. యెహోవాయే నా భాగమని అనుకుంటున్న నీ జీవితంలో, ఆయన యందు నమ్మికొంచున్న నీ జీవితంలో, ఆయన మాత్రమే ఆశ్రయిస్తున్న నీ జీవితంలో, ఆయన మాత్రమే వెతుకుతున్న నీ జీవితంలో, ఆయనను మాత్రమే హత్తుకున్న నీ జీవితంలో ఆయన కృపగల దేవుడిగా ఉన్నాడు, దయగల దేవుడిగా ఉన్నాడు. కనుకనే అబ్రాహం అంతగా దీవించబడ్డాడు. అందుకే దేవుడు అంటున్నాడు, రెండంతల మేలు చేస్తానంటున్నాడు. యబ్బేసు చిన్న ప్రార్థన తన సహోదరులందరికంటే దేవుడు దీవించాడు. యబ్బేసు చిన్న ప్రార్థన. నీ ప్రార్థన ఎలాగుంది? యబ్బేసు వంటి ఈ నూతన సంవత్సరం వచ్చిన నీ చేతిలో నూతనమైన సంవత్సరం వచ్చింది, కానీ మరి నువ్వు నూతన పరచబడ్డావా? ఎందుకంటే నీ దేవుడు కృపగల దేవుడు. ఆయన వాత్సల్యత ఎడతెగక మన పట్ల ఉంది. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. ఆయన ఏమైనా చేయగల దేవుడు. నీ కథ మొత్తం మార్చేబోతున్నాడు. నీ పరిస్థితులన్నిటిని మార్చేబోతున్నాడు. ఈ నూతనమైన సంవత్సరం నువ్వు ఊహించలేవు ఏ కార్యం చేత నిన్ను దీవించబోతున్నాడు. నీ లైఫ్ ఎలా టర్నింగ్ తిప్పబోతున్నాడు నీకు తెలియదు. ఈ నూతనమైన సంవత్సరంలో రాత్రి అలిసిపోయాను కదా ఇంకింటిలో ఉండిపోతాను అనుకోకుండా క్రీస్తుని ఆరాధించడానికి ఈ నూతనమైన సంవత్సరం వచ్చిన ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీ జీవితాలు నూతనమైన కార్యాలు చేయబోతున్నాడు.
నూతనమైన దీవెనలు దయచేయబోతున్నాడు. ఆయన కృపగల దేవుడు. ఆయన వాత్సల్యత ఎడతెగక ఉంది. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. తన ఆశ్రయించు వారి పట్ల ఆయన దయచూపు దేవుడు అయినాడు. ఆ దయగల దేవుడు మనకు మన కుటుంబాలకు రెండంతల రెండంతల ఆశీర్వాదం ఇవ్వబోతున్న దేవుని సన్నిలో ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మన మధ్యన ఉన్నటువంటి విమలక్క మనల్ని ప్రార్థనలోకి నడిపిస్తుండగా మనమందరం కూడా ఆ ఎవ్వరు మౌనంగా ఉండకుండా అందరూ ప్రార్థనలు ఏకీభవించండి, ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
ప్రేమ స్వరూపి మీ పరిశుద్ధ నామమునకే లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఈ నూతన సంవత్సరపు ఆరాధనలో ప్రభా నాయన కుటుంబాలుగా మేమందరము నీ సన్నిధికి రావడానికి ప్రభా నాయన మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు తండ్రి.
అవును బాబు,
గడిచిన కాలం నాయన ప్రభా, సంవత్సరం అంతా ప్రభా రెండు వేల ఇరవై ఐదులో ప్రభా ఎన్ని ఇబ్బందులు ఎన్ని అక్కర్లు ప్రభా నాయన దానికి వచ్చినప్పటికీ ప్రభా ఈ ప్రతి ఒక్కరిని ప్రభా నాయన ధైర్యం కలిగి నీ సన్నిధిలో నిలబెట్టినందుకే వందనాలు చెల్లిస్తున్నాం బాబు. నాయన నాయన ప్రభా నాయన సంవత్సరం అంతా మీరు కాచి కాపాడారు ప్రభా. మరలా నూతన సంవత్సరము ప్రభా మొదటి దినమందు ప్రభా నీ సన్నిధిలో ప్రభా సంఘంగా మేమందరము నిన్ను స్తుతిస్తున్నామయ్యా. నాయన నీ నామాన్ని ఘనపరుస్తున్నాం తండ్రి. నాయన నాయన బాబు మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన ఇప్పుడు నాయన వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి.
అవును బాబు.
నాయన రెండంతల ఆశీర్వాదముతో ఈ సంవత్సరము ప్రభా మా మందిరాన్ని ప్రభా మా కుటుంబాలను మీరు దీవిస్తున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా.
ఆమేన్.
మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీ కృపకై ఎదురు చూసే బిడ్డలుగా మేము ఉండడానికి కృప దయచేయండి. మీ వాత్సల్యత కోసం ఎదురు చూసే బిడ్డలుగా నాయన మమ్మల్ని జీవించండి ప్రభా. నాయన నీ సన్నిధిలో ప్రభా నీకు నమ్మకమైన బిడ్డలుగా ప్రభా వాక్యాన్ని వినడమే కాదు తండ్రి, వాక్యాన్ని అనుసరించి మేము నడుచుకోవడం నేర్పించండి ప్రభా.
అవును బాబు.
నాయన దేవానికి వందనాలు తండ్రి. నీ సన్నిధిలో ప్రభులు ఇంకను నాయన ఇంకను నాయన ప్రభా వాక్యములోను ప్రార్థనలోను ప్రభా మేము ఇంకా నాయన అభివృద్ధి పొందులాగున ప్రభా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
దేవా మీకు వందనాలు తండ్రి. నీ దాసురాల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ శక్తి గల మాటలతో ప్రభా నీ దాసురాల్ని నిలవ పెట్టుకుని మాతో మాట్లాడినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయనా.
దేవా నీకు వందనాలు తండ్రి. ఈ నాయన ప్రభా ఈ నూతన సంవత్సరపు ఆరాధన ప్రభా నాయన ఇంత గంభీరంగా మేము జరిగించుకోవడానికి ప్రభా నాయన ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించుకోవడానికి మాకు ఇచ్చిన ఈ గొప్ప తరుణానికే మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అలాగే నాయన మరి విజయాంటిని బట్టి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. తల్లిని మీరు ఎంతగా దీవించుకారు ప్రభా. ముదిమి వచ్చే వరకు ప్రభా నాయన చంక పెట్టుకుంటానన్న మాటను ప్రభా నీ కుమార్తె పట్ల నెరవేర్చారు తండ్రి. నాయన దేవా నాయన ప్రభా మరి మందిరంలోనే తన కోరికలు మీరు నెరవేర్చినందుకే వందనాలు తండ్రి. తన కుటుంబాన్ని, తన కొడుకులను, కోడళ్ళు, మనవలను మీరు అందరినీ ఆదరించండి బాబు.
జరగబోయే కార్యక్రమం అంతా మీ చేతులకు అప్పగిస్తుండగా మీరే అధ్యక్షులుగా ఉండి సమస్తము జరిగించమని ఈ ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య నీ పాదాలను బట్టి మిక్కిలి వినయముతో బ్రతిమాలి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
మన ప్రార్థన ఆలకించిన యేసయ్యకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. Happy new year, merry merry new year. Wish you happy new year, wish you happy new year.